శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి పదకొండు గంటల్లోపు మీ ఇంట్లో జరిగే సంఘటన ఇదే బిడ్డ, పెడచెవును పెట్టకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిరోజు కూడా బాబా ఏవో కొన్ని మాటలు చెప్తూ ఉన్నావు కదా బాబా, నా జీవితంలో ఏది జరగడం లేదని అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా నువ్వు వదులుకున్నావంటే మళ్ళా ఈ సందేశంలో ఉన్న అర్థాన్ని తెలుసుకోలేవు తల్లి. కాబట్టి సమయం ఎక్కువగా లేదు కాబట్టి నీకు రాబోతున్న అద్భుతమైన అవకాశాన్ని ఏ రూపంలో రాబోతుందో కూడా తెలుసుకుని ఆనందించు. దేనికైనా సరే ఒక మంచి సూచన, సంకేతం లేకుండా బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని కూడా అందించారండి. మరి ఎలా అయినా సరే మన జీవితంలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా మనకి ఏదైనా కానీ దేని గురించి మనం ఆలోచిస్తున్నామో, దేని గురించి మనం భయపడుతున్నామో, ఏ కోరిక పట్ల మనకి ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తున్నామో, అది ఎప్పుడు నెరవేరుతుందా అనేటటువంటి ఆశతో ఎదురు చూస్తున్నామో, మనకు సంబంధించినటువంటి మన జీవితంలో జరిగే వాటి గురించి మాత్రమే ఆయన మనకి మంచి సందేశాన్ని అయితే తెలియచేస్తారు. లేదంటే ఎవరైనా ఒక వ్యక్తి ద్వారా కావచ్చు. ఇలా మనం దేని గురించి భయపడుతూ ఉంటామో, ఇబ్బంది పడుతూ ఉంటామో ఆయన చూస్తూ ఊరుకోలేరు. కాబట్టి మనకు అప్పటి వరకు తప్పకుండా ఏదో ఒక సమాధానము, లేదంటే దానికి తగిన, అంటే మనం దేని గురించి బాధపడుతూ ఉన్నామనుకోండి, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, బాబాగారు అది చూస్తూ ఊరుకోలేనమాట. నా బిడ్డ ఈ విధంగా ఆలోచిస్తుంది, ఈ విధంగా ఎంతో భయంగా ఉంది కాబట్టి దానికి తగినటువంటి, అంటే దేని గురించి అయితే బాధపడుతుందో దానికి తగినటువంటి మార్గాన్ని తప్పకుండా బోధిస్తారనమాట. అదేవిధంగా ఇప్పుడు దేని గురించి అయితే మనం ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నామో, దేని గురించి ఎక్కువగా అనవసరంగా లేనిపోని వాటి గురించి ఆలోచిస్తూ మనము అంటే అలాంటి వాటి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇప్పటి నుంచి నువ్వు వేచి చూస్తున్నటువంటి నీ కల ఈరోజు రాత్రి పదకొండులోపు తప్పకుండా నెరవేరబోతుందని అంటున్నారు. ఎందుకంటే మన బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, నేను ఎప్పటికీ కూడా ప్రతి నిత్యం కూడా నువ్వు ఏదైతే అడిగావో నేను ఆ పనిలోనే ఉన్నాను బిడ్డ.
కాబట్టి ఇప్పటి వరకు ఆలస్యం జరిగింది. ఇప్పటికీ మీ పనిలో ఏ మాత్రం కూడా నేను అసంతృప్తిగా కానీ లేదంటే పనిలో అసలు దాని గురించి మర్చిపోవడం కానీ ఇప్పటి వరకు అస్సలు జరగలేదు. కాబట్టి మీ పని గురించి నేను ఆలోచిస్తూ మీ పనినే నేను మొదలుపెట్టాను. అంటే మీ పనిని మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎక్కువగా దాని గురించి శ్రద్ధ వహించి ఈరోజు ఒక మంచి బహుమాన రూపంలో అందించబోతున్నాను బిడ్డ. నీ జీవితంలో ఇప్పటి వరకు అనుకూల పరిస్థితి అంటే ప్రతికూల పరిస్థితినంతా కూడా తిప్పుకొట్టబోతున్నాను. నేను మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదించాను. కాబట్టి ఈరోజు నువ్వు పడుతున్న బాధకు అలాగే ఒక నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో దానికి తగినటువంటి ఆ గాయాన్ని అంటే దా ఆ గాయానికి తగ్గ మందును నేను తెచ్చాను తల్లి. నీకున్న గాయాన్ని పూర్తిగా నయం చేయబోతున్నాను. కాబట్టి నా పైన ఏర్పాటు చేసినటువంటి నమ్మకము, పెంచుకున్నటువంటి భక్తి, అలాగే నువ్వు ఎనలేనటువంటి చూపిస్తున్నటువంటి ప్రేమకి నేనెప్పుడు కూడా నీ దాసున్నే బిడ్డ. అందరూ కూడా నీతో ఉన్నప్పుడు ఆ భగవంతుడి యొక్క దృష్టి నీపైనే ఉంటుందని తెలుసుకుని సంతోషిస్తున్నా చూడు, అది నిజంగా గొప్ప విషయమే. నీకు ఎప్పుడు కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తోడుగా ఉంటుందని పరిపూర్ణంగా నమ్మావు. కాబట్టి ఈరోజు ఇంతవరకు నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆ భగవంతుడు నీకు ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని మాత్రం నువ్వు కోల్పోలేదు. బాధతో ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఒకేలాగా స్పందించావు బిడ్డ. ఆ భగవంతుడు నీతో ఉన్నాడనే నమ్మకంతోనే ఉన్నావు. నీ సమయం బాగా లేకపోయినా ఎప్పుడు కూడా నువ్వు బాధపడలేదు. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరి దగ్గర కూడా వారికి కావలసినటువంటి అతి ముఖ్యమైన సమాచారాన్ని కానీ సమయాన్ని కానీ ఏదో ఒక రూపంలో ఆ సమయానికి అందిస్తావని ధైర్యం బాబా నాకు. ఆ ధైర్యం నాకు ఎప్పుడు కూడా ఉంటుంది బాబా. నీ సమయం కోసం నువ్వు వేచి ఉండవని నాకు చెప్తావని తెలుసు బాబా. ఎప్పుడు ఆ సమయాన్ని మాకు అందిస్తావా కూడా నాకు తెలుసు. కానీ మేమే ఏవో కోపతాపాలతో లేదంటే అసహనంతో అసంతృప్తితో నాకు ఆ కోరిక నెరవేరడం లేదనో లేదంటే ఆ సమస్య దూరం కావడం లేదనో కొన్నిసార్లు నిన్ను దూషించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూడు బిడ్డ, నువ్వు ఎన్ని కష్టాలు పడినా తప్పకుండా నువ్వు ఒక్కటైతే గుర్తుంచుకో, నువ్వు ఎన్న కష్టాలు పడినా కూడా అది ఆ భగవంతుడు నిన్ను కష్టానికి గురి చేయాలి అనే ఉద్దేశంతో నీకు ఆ కష్టాన్ని కేవలం ఇవ్వరు. మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితం ఆధారంగానో లేదంటే కొన్ని మీకు ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల వల్ల మీరు కోరి కష్టాలను తెచ్చుకుంటున్నారు. అంతే తప్ప ఆ భగవంతుడు ఎప్పుడు కూడా తన బిడ్డల్ని కష్టాల పాలు కామంటూ అలా కష్టాల పాలు చేస్తూ ఊరుకోడు బిడ్డ.
నా అనుకున్న వారి దగ్గర ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి ఇప్పటికీ కూడా నీకు రాలేదు. అంటే దానివల్ల భగవంతుడు నీకు ఎంతో అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. ఇప్పటికైనా తెలుసుకో, ఏదైనా ఒక కథ మొదలైనప్పుడు దానికి ముగింపు కూడా ఉంటుంది. అది సుఖాంతంగా కానీ దుఃఖాంతరంగా కానీ ఏదైనా కానీ ఒక కథ మొదలైనప్పుడు దానికి ఖచ్చితంగా ముగింపు ఉన్నట్లే కదా. నీకు కూడా ఒక కష్టం ఉన్నట్లు దానికి ముగింపు అనేది ఉంటుంది కదా. అలాంటి సమయమే ఈ రోజు రాత్రి పదకొండులోపు తప్పకుండా నీ జీవితంలో మీ ఇంట్లో ఒక మంచి సంఘటన అయితే జరగబోతుందమ్మా. ఆ సంఘటన ద్వారా నీకు ఇప్పటి వరకు లేనటువంటి అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా అందుకునే విధంగా మంచి గమ్యాన్ని నిన్ను చేర్చే విధంగా రాబోతున్నాయి. ఈ అవకాశాలను నువ్వు అందిపుచ్చుకొని నీ జీవితంలో నువ్వు ఇంకా ఎన్నో లక్ష్యాలను ఎన్నో విజయాలు పొందాలని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి. ఒక్క విషయం మాత్రం సదా గుర్తుంచుకో, నేను ఎప్పుడు కూడా నీ జీవితం నుంచి బయటికి వెళ్ళిపోను. నీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని మాత్రమే బయటికి వెళ్ళగొడతాను. దానిని తొలగించేందుకే, నీకు సదా మంచి జీవితాన్ని ప్రసాదించేందుకే కొన్ని కొన్నిసార్లు నువ్వు పిలిచినా కూడా పలకకుండా మౌనంగా ఉండిపోతాను. అలాంటప్పుడు నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుని జాగ్రత్తగా ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా, భగవంతుడికి నా గురించి అన్నీ తెలుసు, నేను ఆయనకు ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూనే ఉంటున్నాను, ఆయన అన్నీ నా మాటలు ఆలకిస్తున్నాడు, నాకు తగినటువంటి సమయానికి నాకేం కావాలో ఇస్తాడనే ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే చాలు. నీ నమ్మకమే నిన్ను శ్రీరామ రక్షగా నిన్ను వెన్నంటే ఉండి ఎప్పుడు కూడా కాపాడుతూ వస్తుంది బిడ్డ. కాబట్టి ఆ ఒక్క నమ్మకం మాత్రమే ఈ బాబా నిన్ను అడుగుతున్నటువంటి గురుదక్షిణ అనుకో. ఎవరి జీవితంలో ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎవ్వరం కూడా ఊహించలేం కాబట్టి అవకాశాలనేవి చెప్పురావు. అలాగే ఇప్పుడు నీకు రాబోతున్న అవకాశం కూడా ఆశ్చర్యపరిచే విధంగా గొప్ప సంఘటనలు నీ జీవితంలో మిగిలిపోతుంది తల్లి. నువ్వు ఇంతవరకు నీ జీవితంలో ఏదైతే జరగలేదని బాధపడుతున్నావో అటువంటి అద్భుతమైనటువంటి సంఘటన నీ జీవితంలో జరగబోతుంది. అది ఎలా నిలుపుకుంటావో, ఆ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటావన్నది నీ చేతుల్లోనే ఉందమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి నిత్యం కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయాలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.